ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీల మీద, కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నటువంటి నేపథ్యంలో అసలు తెలంగాణ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపడానికి కారణం వీసీ సజ్జనార్ గారంటూ కొంతమంది, లేదు లేదు వీసీ సజ్జనార్ గారి కంటే ముందు ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా చేసింది ప్రపంచ యాత్రికుడు naa anvesh అంటూ మరికొంతమంది ఇప్పుడు భిన్నాభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ బెట్టింగ్ భూతాన్ని నిర్మూలించే ప్రయత్నం చేసింది ఎవరు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు.
నమస్తే.
అయితే ఆ క్రెడిట్ మాత్రం కొంతమంది ఏమో ప్రముఖ ఐపీఎస్ అయినటువంటి వీసీ సజ్జనార్ గారికి ఇస్తుంటే, మరికొంతమందికి మాత్రం ప్రపంచ యాత్రికుడైన naa anvesh వల్లే ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ అనేది తగ్గింది అంటూ మరికొంతమంది వారి అంటే భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏంటి మేడం అసలు నిజంగా ఆన్లైన్లో betting apps ప్రమోట్ చేస్తున్న వారిని ఎండగట్టే ప్రయత్నం చేసింది ఎవరు అసలు అంటే ఏం చెప్తారు?
అసలు మొదటగా ఇట్లాంటి బెట్టింగ్ యాప్లు ఉన్నాయి అనేది చాలామందికి తెలిసేమో, నాకైతే తెలియదు. కానీ నేను మొదటిసారిగా ఒక డిబేట్లో పాల్గొన్నప్పుడు యువ సామ్రాట్ రవి దీన్ని మొదటిసారిగా మాట్లాడాడు.
రవి
మాట్లాడితే అప్పుడు అతను ఏం చేశాడు, ఎవరి గురించి మాట్లాడాడు, harsha sai గురించి మాట్లాడాడు. అంటే ఇంత వేళ్ళూనుకుని ఇది ఒక మర్రి చెట్టు మాదిరి వేళ్ళూనుకుని పోయింది అనేది మరి ఆయనకు తెలుసో లేదో తెలియదు, కానీ నేనైతే అనుకోలే. ఎవరో ఈ ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోటి కాస్త చేస్తున్నారేమో అని అనుకున్నాను తప్పితే ఇంత భూతము, ఇంత మార్కెట్ ఉంది దీనికి, ఇంత పేదల డబ్బు, మధ్యతరగతి వాళ్ళ డబ్బు ఇంతలా వెళుతోంది అనేది మటుకు అర్థం కాల. ఆ రోజు రవి తీసుకొచ్చినప్పుడు, బయటికి తీసుకొచ్చినప్పుడు రవి మీద కూడా దాడి చేసి రవి మీద ఏదో కేసు పెట్టించి, అంటే అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, పెట్టించి అతన్ని కూడా జైలుకి పంపించాడంట. ఇదొక పార్శ్వం. అయితే ఆ రోజు అతను harsha sai ఎక్కడ మీడియాలోకి వచ్చి అతను ఒక రకంగా స్లాట్ కొనుక్కుని మరి తన గొప్పతనం గురించి చెప్పుకున్నాడు harsha sai.
ఓకే.
ఒక 4-5 ప్లాట్ఫామ్స్ మీద చెప్పుకున్నాడు. ఏం చెప్పాడు ఆ రోజు అంటే, harsha sai చాలా చాలా తెలివిగా, అసలు ఎదురుగా కూర్చున్న వాళ్ళు చెవిలో క్యాబేజీ పూలు పెట్టుకున్నారా అన్నంత లెవెల్లో, అసలు యాంకర్కి ఏమీ తెలియదు అన్నట్లుగా అతను మొత్తం చెప్పుకొచ్చుకున్నాడు. ఏమని చెప్పాడు, ఇప్పుడు నాకున్న ఇన్ఫ్లుయెన్స్ని బట్టి నాకు కాంట్రాక్ట్ వచ్చింది, నాకు హెవీ అమౌంట్ ఇచ్చారు, 500 కోట్ల నుంచి 1000 కోట్ల వరకు నాకు వచ్చింది. అదే నేను చెయ్యను అన్నాను అనుకోండి, వేరే వాళ్ళకి ఇస్తే ఒక నలుగురు ఐదుగురికి ఇచ్చేవాళ్ళు ఆ కాంట్రాక్టు. ఆ నలుగురు ఐదుగురికి కాంట్రాక్ట్ ఇస్తే ఆ నలుగురు ఐదుగురు మాట్లాడితే ఇంకెక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు కదా. నేను కాబట్టి చాలా జాగ్రత్తగా చెప్పాను కాబట్టి తక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అని చెప్పాడు. చెప్తే నాయన నువ్వు నిన్నగాక మొన్నొచ్చావు, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుంది ఇది వ్యవహారము, తాతకు దగ్గులు నేర్పినట్టుంది నాయన. నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాడు ఇన్ని డబ్బులు పెట్టి ఇచ్చినప్పుడు దానికి తగ్గ ఫలితం కావాలనుకుంటాడా, లేకపోతే జాగ్రత్తగా చెప్పేవాడు తక్కువ ప్రమాదం ఉండేటట్లు చెప్పేవాడు కావాలనుకుంటాడా? నాయన నువ్వు ఎవరికైనా చెప్పు, మాకు చెప్పబాకు అని నీ తెలివితేటలకి జోహార్లే అని మాలాంటి వాళ్ళు మాట్లాడాము. అప్పుడు మాట్లాడి అసలు ఇప్పుడు ఈ వేలేడంత లేని వాళ్ళు ఏదో ప్రపంచమంతా మాకే తెలుసు అన్నట్లు మొత్తం మేము నియంత్రించగలుగుతున్నాము, ఇన్ఫ్లుయెన్సర్లది మాదే రాజ్యం అనేలాగా అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు అని చెప్పి మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత ఇదే harsha sai మీద ఒక హీరోయిను కమ్ ప్రొడ్యూసరు కేసు పెట్టింది.
అవును.
ఆ సందర్భంలో ఇతను దొరక్కోకుండా బెయిల్ తీసుకొచ్చుకుని, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుని కానీ ఆ బెయిల్ పేపర్ పట్టుకుని పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అంతవరకు అతను ఎక్కడున్నాడో చాలామందికి తెలుసు, చాలామందికి కాంటాక్ట్లో ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు మన మీడియాలో కూడా ఒకరిద్దరు ఉన్నారు, ఎవరు ఎదవ పని చేసి దొరుకుతారా వాళ్ళని సమర్థించాలి అని కూర్చునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళు పనిగట్టుకుని తప్పేముంది అసలు ఆ అమ్మాయి దగ్గరే చాలా తప్పులు ఉన్నాయి, హర్షసాయిది తప్పే లేదు, harsha sai చిన్నపిల్లోడు, ఆ అమ్మాయి మోసం చేసింది, అసలు ఆ అమ్మాయి వేరే వాళ్ళతో మాట్లాడిన call recordings, video clippings, audio clippings అవి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ కేసు ఏంటి, ఆ అమ్మాయి ఇతని మీద కేసు పెట్టింది. ఇది ఎవరు ఛేదించాలి ఆ కేసుని? మీడియా ట్రయల్స్లో కాదుగా, పోలీసులు ఉన్నారుగా దీనికి. ఒకవేళ పోలీసులు ఫెయిల్ అయితే పోలీసులు దీని గురించి పనిచేసే విధంగా మనము పుష్ చేస్తాం మనం. అలాగే సరిగా చేయకపోతే ఎందుకు సరిగా చేయరు, ఇది మీ బాధ్యత అని చెప్తాం తప్పితే అరే రే మీకేం చేత కాదు అసలు మేం చేస్తాము అని వెళ్ళటానికి ఇదేమి డిటెక్టివ్ ఏజెంట్ కూడా కాదు. డిటెక్టివ్ ఏజెంట్ కూడా పరిశోధన చేసే హక్కు ఉంటుంది తప్పితే పోలీసులను కాదని చేసేంత హక్కు ఉండదు డిటెక్టివ్లకు కూడా.
అవును.
అంటే వీళ్ళ దోవన వీళ్ళు ఏవైనా ఆధారాలు సేకరించి ఆ ఆధారాలని పోలీస్ శాఖకి ఇస్తారు తప్పితే వీళ్ళే వీడు చేశాడు వీడు చేయలేదు అని మీడియా ట్రయల్ అయితే వేయరు, వేసే హక్కు లేదు. ఇక ఆ అమ్మాయికి నెగిటివ్గా మొత్తం ఒక వాతావరణాన్ని సృష్టించేసేసారు. సరే, సృష్టించేసిన తర్వాత ఇక ఆ అమ్మాయి కూడా కొంచెం వెనక్కి తగ్గినట్టుంది. సో ఈ harsha sai అనేవాడు ఎప్పుడుకో బయటకు వచ్చాడు. ఏది ఆ బెయిల్ పేపర్స్ పుచ్చుకుని బయటకు వచ్చాడు. అంటే వీడు చాలా చాలా నేను చాలా పనిమంతుణ్ణి, చాలా ధీమంతుణ్ణి అని చెప్పుకుంటాడు కదా, బెయిల్ పేపర్ లేకోకుండా అరెస్ట్ ఎక్కడ చేస్తారు అని చెప్పి దాక్కునేవాడు వీడి. అంటే వీడు తప్పు చెయ్యకపోతే అసలు వీడికి అంత ధైర్యం ఎక్కడిది? ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా స్టేషన్కి వచ్చాడు, తర్వాత హైకోర్టులో క్వాష్ తెచ్చుకున్నాడు. ముందైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు కదా, ఇతను ఎందుకు హాజరు కాలే అంటే ఎంత పిరికివాడో అర్థమవుతుంది.
హాజరయ్యారు కదా విచారణ.
సరే, ఈ harsha sai అది అయిపోయిన తర్వాత ఈ ఫస్ట్ ఏమో బెట్టింగ్ యాప్ల గురించి, తర్వాత ఏమో దీని గురించి బయటకు వచ్చిన తర్వాత ఇది ఇలా ఉన్న టైంలో మరి పాపము ఆ యువ సామ్రాట్ అవకాశం దొరికినప్పుడల్లా మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ బెట్టింగ్ యాప్లు వీటి ఈ నేర సామ్రాజ్యానికి సంబంధించి ఆయన ప్రతి కదలికని రికార్డ్ చేసి దానికి సంబంధించిన పేపర్లన్నీ పట్టుకొని ఓ ఫైల్ వేసుకుని తిరుగుతుంటాడు ఆయన. ఆయన పోరాటం ఆయన చేశాడు. చేసిన తరువాత ఇది అన్వేషకు తెలిసింది. ఈ యాప్ ఈ harsha sai ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు అనే సంగతి బయటకు వచ్చింది, న్యూస్ వస్తూ ఉంది బయటికి. ఇది అన్వేష్ పట్టుకున్నాడు ఈ న్యూస్. అన్వేష్ ఎందుకు పట్టుకున్నాడు అంటే ఇప్పుడు తనకి భయ్యా సన్నీ యాదవ్ కాంపిటేటర్గా ఉన్నాడు, ప్రపంచయాత్రికుడు కదా, ఆయన ప్రపంచయాత్రికుడు, ఈయన ప్రపంచయాత్రికుడు. అయితే అతనిని అన్పాపులర్ చేస్తే తప్పితే తానొక్కడే హీరోగా ఉండలేడు. అందుకోసం ఏం చేశాడు అంటే అంతకుముందు సజ్జనార్ గారు 2021లోనో ఏమో 3-4 సంవత్సరాల క్రితము హిందీ యాక్టర్లకు కూడా అసలు ఫస్ట్ ఆయనే అసలు ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి బయటికి తీసుకొచ్చింది. అప్పుడు ఆయన ఉండగా ఆయన చాలా సీరియస్గా దాని మీద ఫైట్ చేశాడు సజ్జనార్ గారు.
సజ్జనార్ గారు. ఓకే, అంటే మొదటి నుంచి ఫైట్ చేస్తుంది సజ్జనార్ గారే.
సజ్జనార్ గారే. అయితే ఈ మధ్య కాలంలో అప్పుడు క్యూనెట్ అని ఏవేవో రకరకాలు ఉన్నాయి, వాటి నుంచి అవి పైగా ఒక రకంగా ఆథరైజ్డ్ అయితే కూడా, ఆథరైజ్డ్ అంటే ఎట్లా అంటే పూర్తి లీగల్ కూడా కాదు, కొంత లీగల్ ఉంటుంది. ఆ కొంత లీగల్ని బేస్ చేసుకుని ఈ ఇల్లీగల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ఏదన్నా ఒక ప్రశ్న వచ్చింది అనుకోండి, దాని గురించి అదొక ప్రశ్నార్థకమైంది అనుకోండి, ఈ లీగల్ పాయింట్ తీసి చూపిస్తారు. చేసేయన్ని ఇల్లీగల్ దందా.
అంటే ఈ ఇల్లీగల్ దందాన్ని ఈ లీగల్ పాయింట్ మీద ఆడుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు మన సోకాళ్ళు మేధావులు ఆడుకుంటున్నట్టు ఆడుకుంటుంటారు. సరే, అయితే ఆయన తీసుకొచ్చినప్పుడు ఈ మొత్తం anvesh బాగా ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆయన ఏంటి, సజ్జనార్ గారు ఆర్టీసీకి ఎండీగా వెళ్ళిపోయిన తర్వాత ఇక దీని గురించి వదిలేశారు. అప్పుడు ఏంటి, ఆయన హిందీ యాక్టర్లకు కూడా నోటీసులు పంపించి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం చెప్పించుకున్నాడు. నేను ఇంకెప్పుడు చెయ్యము అని చెప్పి వాళ్ళ లాయర్లు వచ్చారు, వచ్చి మాట్లాడుకుని వెళ్ళారు.
అంటే ఈ బెట్టింగ్ భూతాన్ని నిర్మూలించాలన్న ప్రయత్నం సజ్జనార్ గారిదే అసలు.
సజ్జనార్ గారిదే. కాకపోతే ఆయన అదే దీనిలో కమిషనర్గా ఉండున్నట్లయితే గనక ఇప్పుడు కథ వేరుండేది, ఆయన వదిలేవాడు కాదు.
ఓకే.
కానీ ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈ వీటికి సంబంధించి వస్తూ ఉన్నాయి కదా సోషల్ మీడియాలో, ఆయన క్యాచ్ చేయగలిగారు. ఎందుకంటే ఆయన ఒకప్పుడు చేసిన సబ్జెక్ట్ కాబట్టి. దానికి తోడు ఈ anvesh మెయిల్స్ పెట్టడం ఆయనకి, ఎవరి మీద, అతను పోరాటం బయ్యా సన్నీ యాదవ్ మీదే, naa anvesh అతను. కాకపోతే
అంటే కేవలం బయ్యా సన్నీ యాదవ్ మీద ఉన్నటువంటి గ్రెడ్జ్ వల్లే naa anvesh సజ్జనార్ గారికి మెయిల్స్ పెట్టారు, అంతేగాని betting యాప్లని ప్రమోట్ చేయడం ఆపడం కోసం అయితే కాదంటారు.
అంతే మెయిల్స్ పెట్టి అబ్బేబే కాదు, అసలు అతనికి ఆ ఉద్దేశమే ఉంటే ఎప్పుడో తెలుసు అతనికి, ఎప్పుడో మొదలెట్టేవాడు కదా. అతను క్వశ్చన్ చేసిందే బయ్యా సన్నీ యాదవ్ని.
ఓకే.
బయ్యా సన్నీ యాదవ్ని క్వశ్చన్ చేసి ఎప్పుడైతే బయ్యా సన్నీ యాదవ్ అవును నేను బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేస్తున్నాను అని ఒప్పుకుని ఎందుకు చేస్తున్నానో తెలుసా అని అతను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తే, అది కరెక్ట్ అని కాదు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తే దానికి ఇతను చాలా అసభ్యంగా అశ్లీలంగా పోర్ట్రేట్ చేశాడు. దానికి సంబంధించి మనం మాట్లాడుకున్నాం.
అవును.
మన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ బయ్యా సన్నీ యాదవ్ కరెక్టా, anvesh కరెక్టా ఏంటి అనేది బేరీజు వేయటానికి కాదు మనం ఇక్కడ కూర్చుంది. కానీ అసలు మీ ఇద్దరికి ఏంటి సంబంధం? బయ్యా సన్నీ యాదవ్ మదర్ని తీసుకురావాల్సిన హక్కు నీకెక్కడిది? ఇప్పుడు అతనికి తల్లి ఉంది, నీకు కూడా తల్లి ఉండి ఉంటుందిగా,
ఎగ్జాక్ట్లీ.
నీకు కూడా చెల్లి ఉంటుందిగా. ఇప్పుడు మనం ఇలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నన్ను అడిగితే. మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే వాళ్ళలో మార్పు కోసం మాట్లాడుతున్నాం. ఇప్పుడు బాబు నువ్వు వేరే వాళ్ళ అమ్మని అన్నావు, వేరే వాళ్ళు మీ అమ్మని అన్నారు అనుకో, నువ్వు ఎంత బాధపడతావు? అసలు అమ్మలు ఏం చేశారు?
అసలు ఇతను తప్పు చేస్తే నువ్వు అతన్ని టార్గెట్ చేయాల్సింది పోయి వారి కుటుంబ సభ్యుల్ని ఎందుకు టార్గెట్ చేయాల్సింది?
టార్గెట్ చేయాల్సింది. ఇప్పుడు నువ్వు అనొచ్చుగా, నీకు అంత డబ్బులు తక్కువైతే కొండలు కొట్టుకో, ఇంకోటి చెయ్యి ఇంకోటి చెయ్యి అని అనొచ్చు కదా. నువ్వెందుకు వాళ్ళ అమ్మ జోలికి ఎందుకు వెళ్ళావు అంటే, వాళ్ళ అమ్మ జోలికి వెళ్ళి వాళ్ళ అమ్మ గురించి మాట్లాడితే అది చాలా ఈజీగా ఉంటుంది నీకు.
జనాలకు కూడా చాలా తృప్తి కలుగుతుంది ఆడవాళ్ళని బూతులు తిడితే. అందుకని చాలామంది యొక్క ఇంట్రెస్ట్ని ప్యాంపర్ చేయటం కోసమే naa anvesh అలా మాట్లాడతాడు తప్పితే వేరే ఏమీ లేదు.
ఓకే.
పైగా
అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ నిర్మూలించాలనే ప్రయత్నం మాత్రం విసి సజ్జనార్ గారిది, అలాగే యువ సామ్రాట్ రవి గారిది అంటారు.
యువ సామ్రాట్ రవి ఏదైనా మనం క్రెడిట్ ఇస్తే వాళ్ళిద్దరికే ఇవ్వాలి. ఇప్పుడు సజ్జనార్ గారు అలా చేశారు కదా ఆ రోజు. ఆ తర్వాత వచ్చిన ఎవరైతే కమిషనర్లు ఉన్నారో వాళ్ళు దాన్ని కొనసాగించినట్లయితే వేరుగుండేది.
ఓకే.
లేదు వాళ్ళు కొనసాగించలేదు. సరే, కొంచెం మనం పాత నుంచి దగ్గరకు వద్దాం. 7-8 నెలల క్రితం యువ సామ్రాట్ బయటికి తీసుకొచ్చినప్పుడైనా సరే ఈ పోలీసులు అసలు దీని గురించి పట్టించుకుని ఉన్నట్లయితే, తెలంగాణ ప్రభుత్వం పట్టించుకుని ఉన్నట్లయితే కనుక, ఆయన ఈ ప్రభుత్వం మారిన తర్వాతే మాట్లాడాడు ఎవరు, యువ సామ్రాట్. అప్పుడైనా పోలీసులు తీసుకుని ఉండాల్సింది, ఏంటి బాబు నీ దగ్గర ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అతన్ని అడిగి ఉండొచ్చు. లేదు అనుకుంటే వీళ్ళు ఫైల్స్ దులిపి చేయడం ఎంతసేపు అండి? ఇవాళ అంతా కంప్యూటరైజ్డే కదా, అన్నీ బయటకు వస్తాయి కదా. అసలు అంటే దీని అర్థం ఏంటి అంటే ఇక్కడ ప్రభుత్వాల అలసత్వము, పోలీసుల అలసత్వము కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
ఓకే.
అంతకంటే వేరే ఏమీ లేదు. వీళ్ళు సరిగా పట్టించుకోకపోవటం వల్ల దీన్ని ఆసరాగా తీసుకుని వీళ్ళు ఇంకా పెట్టరేగిపోయారనమాట.
ఓకే.
వీళ్ళు ఇంత పెట్టరేగిపోవటానికి కారణం అది.
ఓకే.
పైగా అసలు మనం ఇంకోటి గర్వకారణంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఈ బెట్టింగ్ యాప్ల నిరోధానికి సంబంధించి 2017లో తెలంగాణ గవర్నమెంటు చాలా స్ట్రిక్ట్ చట్టం తీసుకొచ్చింది.
మేడం, అవును.
అయితే చట్టం తీసుకొచ్చింది కానీ ఇప్పుడు రాష్ట్రాల్లో మద్యపాన నిషేధం ఎలా అయితే అమలు కాదో, అంటే సాధ్యం కాదో చిత్తశుద్ధి ఉన్నప్పటికీ, ఈ బెట్టింగ్లకు సంబంధించి కూడా రాష్ట్రాలు నిర్ణయం తీసుకుంటే అవదు. ఇది కేంద్రం మాత్రమే తీసుకోవాలి.
ఓకే.
కేంద్రం చేతిలోనే ఉంటాయి ఈ యాపుల్ని ఆపాలన్నా, ఈ యాపుల్ని చంపేయాలన్నా, ఆ యాపులు వెనుక ఉన్న వ్యక్తుల్ని శిక్షించాలి అన్నా కూడా ఎవరికి ఉంటుంది అంటే కేంద్ర ప్రభుత్వానికే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకి మనం మాట్లాడుకునేది ఏంటి అంటే ఈ యాప్లు వాళ్ళు భారతదేశం వాళ్ళు కాదు, వేరే దేశాల వాళ్ళు. ఈ సమీకరిస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఈ betting apps ద్వారా వస్తున్న డబ్బులు, ప్రజల నుంచి వస్తున్న డబ్బులు, దానిలో కొంత ఈ ఇన్ఫ్లుయెన్సర్లకి వీళ్ళకి అడ్వర్టైజ్మెంట్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. ఒక 35% ఇచ్చారనుకుందాం, మిగతా 65% ఎక్కడికి వెళ్తుంది అంటే ఆ డబ్బు హవాలా మార్గంలోనూ లేకపోతే మనీ లాండరింగ్ ద్వారాను వేరే దేశాలకి వెళ్ళిపోతుంది ఆ డబ్బు. ఇక్కడ ఉంచట్లా వాళ్ళు. అందు గురించి ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తానికి సంబంధించి ఒక ఏకీకృత చట్టం తీసుకురావాలి.
ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా, అంటే ఎవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి వారి మీద కేసులు నమోదయ్యాయో వారు కొంతమంది స్పందిస్తూ కేవలం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రమే కాదు కదా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి కొంతమంది సినీ ప్రముఖులు వీటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అలాగే బాలీవుడ్లో ఉన్నటువంటి స్టార్ హీరోలు కూడా వీటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మా మీద యాక్షన్ తీసుకుంటున్నారు. మరి బాలీవుడ్లో ఉన్నటువంటి స్టార్ హీరోల మీద, అలాగే టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖ సినీ ప్రముఖుల మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు అంటూ వారు కమెంట్లు చేస్తున్నారు. దీని మీద ఏమంటారు మేడం?
ఇప్పుడు మియాపూర్ పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి నేను బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్స్ చేసి నేను నష్టపోయాను, కాకపోతే నేను ఫైనాన్షియల్గా నేను వెల్ సెటిల్డ్ కాబట్టి నాకేమీ బాధ లేదు, కానీ నేనైతే ఆపేశాను బెట్టింగ్స్, కానీ వేరే వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళు ఏమైపోతారు, నేను వాళ్ళ కోసమని బయటకు వచ్చాను అని చెప్పి అతను కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన దర్మిల rana మీద, prakash raj మీద, అనన్య నాగళ్ళ మీద, అలాగే నిధి అగర్వాల్ మీద, ప్రణీత మీద, వీళ్ళ మీద అక్కడ కేసు బుక్ అయింది.
నిధి అగర్వాల్ మీద, ప్రణీత మీద,
ఇది Vijaya devarakonda.
vijaya devarakonda.
ఇప్పుడు ఇదేదో ఇన్ఫ్లుయెన్సర్లతో ఆగిపోతుంది, యూట్యూబర్స్ మీద తోటి ఆగిపోద్ది అని అనుకోవద్దు, సినిమా వాళ్ళ మీద కూడా కేసు పెట్టారు.
అంటే బాలీవుడ్లో ఉన్నటువంటి స్టార్ హీరోలు అమితాబ్ బచ్చన్ గారు, అమీర్ ఖాను, చాలామంది పేర్లు వీళ్ళు ప్రస్తావన చేస్తూ వారందరూ కూడా ఆయా రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు కదా. డ్రీమ్ 11 అనేటువంటి యాప్ని కొంతమంది క్రికెటర్లు కూడా ప్రమోట్ చేస్తున్నారు కదా, వాళ్ళు చేస్తే తప్పు కాదు, మేం చేస్తే తప్ప అంటూ కూడా వీరు ప్రశ్నిస్తూ ఉన్నారు.
అదే తప్పు ఎవ్వరు చేసినా తప్పేనండి. కాకపోతే ఏంటంటే నేను ఇందాక చెప్పాను చూసారా, ఒక లీగల్ పాయింట్ ఉంటుంది, ఒక స్కోప్ ఉంటుంది. ఆ స్కోప్ చుట్టూ వీళ్ళు స్కోప్ ఇంత ఉంటే వీళ్ళు ఇంత ఆడుతున్నారు అంటే దాన్ని ఆ చట్టాన్ని వాళ్ళు ఆ చట్టంతో అంటే ఆ చట్టంలో ఉన్న లూప్ హోల్స్ అనండి, లేకపోతే అవకాశాలు కానివ్వండి, వాటితోటి వీళ్ళు ఆడుతున్నారు ఈ గేమ్. ఇదంతా ఒక గేమ్. ఈ గేమ్లో బలైపోతుంది మట్టుకు
సామాన్యులు.
సామాన్యుల తాలూకు కుటుంబాలు.
ఎగ్జాక్ట్లీ.
మొన్న హబ్సిగూడలో ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు, వీళ్ళు సూసైడ్ చేసుకోవటానికి బెట్టింగ్ యాప్సే కారణం. పైగా ఈ మధ్యతరగతి వాళ్ళలో ఎలా ఉంటుంది అంటే మెంటాలిటీ, బెట్టింగ్స్ అంటే తప్పు అనే ఒక అర్థం ఉంది కదా, దానికి ఒక ట్యాబు ఉంది సొసైటీలో. అసలు మాకు అన్యాయం జరిగింది అని కూడా చెప్పుకోరు వీళ్ళు, చెప్పరు వీళ్ళు. ఎందుకంటే మనల్ని తప్పుపడతారేమోనని చెప్పి చెప్పరు. దీనివల్ల కూడా ఎక్కువ కంప్లైంట్లు రావట్లా. ఇప్పుడైతే వస్తున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి కంప్లైంట్లు వస్తున్నాయి.
sajjanar గారు కూడా పిలిపించారు, ఎవరైనా సరే ఎవరి మీదైనా సరే మీరు కంప్లైంట్ చేయండి, ఎవరైతే నష్టపోయారో వాళ్ళంతా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి మీ మీ కంప్లైంట్లు దాఖలు చేయండి అంటేనే ఆ పిలిపిచ్చిన తర్వాతే సూర్యాపేటలో, మిర్యాలగూడలో, వేరే వేరే జిల్లాల్లో కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు మియాపూర్లో జరిగిన దానికే కదా. అందుకని
నిన్న పంజాగుట్టకు కూడా వచ్చి ఒక వ్యక్తి కేసు నమోదు చేశాడు.
కేసు నమోదు చేశాడు, 80 లక్షలు నష్టపోయాను అని.
నష్టపోయానని.
అయితే ఇక్కడ మనం ఇంకొక సున్నితమైన పాయింట్ని కూడా ఆలోచించాలి.
ఏంటి మేడం?
అదేంటి అంటే ఇది పూర్తిగా ఫియరు గ్రీడుకి సంబంధించింది. ఈ ఫియరు గ్రీడు ఎట్లా పనిచేస్తుందంటే, నేను ఇప్పుడు కష్టాల్లో ఉన్నా, ఈ కష్టాల్లోంచి బయటపడాలి, ఆ కష్టాలనే భయం నుంచి బయటపడటం కోసం ఇలాంటి మార్గాలు ఆశ్రయించే వాళ్ళు కొంతమంది. అలాగే గ్రీడ్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంత పెట్టాము, ఇంత వచ్చినాయి, ఇంకా పెడితే ఇంకా వస్తాయి, ఇంకా పెడితే ఇంకా వస్తాయి, పోయిన చోట ఎత్తుక్కోవాలి, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి వీరి మానసిక బలహీనతలతో కూడా, అంటే మనకి డబ్బులు ఊరికే రావు, డబ్బులు ఊరికే రావు అని ఆ లలితా జ్యువెలర్స్ ఆయన చెప్తూ ఉంటే మనం చాలా నవ్వులాటగా తీసుకుంటున్నాం. కానీ అది 100% కరెక్ట్ అండి. ప్రతి వాళ్ళకి అర్థం కావాల్సిన విషయం. అస్సలు ఫ్రీగా ఎవరు ఇవ్వరండి.
అవును.
ఎవరో దాకా ఎందుకు, మనకి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్న వాళ్ళే ఫ్రీగా ఇవ్వట్ల. ఎవరు బాధ్యత ఉన్న వాళ్ళు ఎవరు? రాజకీయ నాయకులు, మన పరిపాలించే వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారా మనకి? ఎట్లా, ఎందుకు ఇస్తారు? అందుకోసం మనం జాగ్రత్త పడాల్సింది ఎక్కడంటే, మనుషులు ఇది మనకేంటి రేపు నష్టం తీసుకొచ్చేది ఏంటి, ఇప్పుడు నేను పూర్తి బికారిని అయిపోతా, అప్పులు చేసేస్తా, నా భార్యా పిల్లల పరిస్థితి ఏంటి, ఇప్పుడు నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోయాను అనుకోండి. ఇప్పుడు మన 2024 సంవత్సరంలో 1100 మంది సూసైడ్ చేసుకున్నారు ఒక్క తెలంగాణ రాష్ట్రంలో. ఈ లెక్కన దేశం మొత్తంలో పరిస్థితి ఎట్లా ఉందో చూడండి. దేశం మొత్తంలో ఇప్పుడు 60% ఫోన్లు బెట్టింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఉన్నాయి. మన దేశంలో కోటి ఫోన్లు ఉన్నాయి అనుకోండి, 60 లక్షల ఫోన్లు డౌన్లోడ్ అయినాయి. అంటే ఇప్పుడు నేను డౌన్లోడ్ చేయలేదు, నాకు తెలిసి మీరు కూడా చేసి ఉంటారని అనుకుంటున్నాను. మనం చాలా అమాయకుల కింద లెక్క, అప్డేట్ కాని వ్యక్తుల కింద లెక్క మనం. అరే అది కూడా తెలీదా అనే పరిస్థితిలో ఉంది. అందుకని ఈ ఈ ఈ సకల దరిద్రాలకి అరచేతిలో అష్టదరిద్రం అన్నట్లు ఈ సెల్ ఫోను, స్మార్ట్ ఫోను, ఈ స్మార్ట్ ఫోన్లో ఇన్ని ఫీచర్స్ ఉండటం కూడా చాలా పొరపాటు అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
ప్లే స్టోర్ అనేదాన్ని లేకోకుండా కొన్ని ఫోన్లు, ప్లే స్టోర్ తోటి కొన్ని ఫోన్లు విడుదల చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ప్లే స్టోరే లేదనుకోండి, మనకి యాప్లు డౌన్లోడ్ చేసుకోం.
ఈ యాప్లను డౌన్లోడ్ చేసుకోలేరంటారా?
అసలు ఏ స్మార్ట్ ఫోను ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ ఎందుకు మీరు చెప్పండి?
ప్లే స్టోర్ లేకపోయినా గూగుల్ స్టోర్ నుంచి, అంటే గూగుల్ నుంచి కూడా వీళ్ళు తీసుకుంటారు మేడం.
నేనేమంటున్నానంటే ఫోను అనేది మనకి ఒక కమ్యూనికేషన్కి ఒక సాధనం. అంతవరకే దాన్ని వాడామనుకోండి, మనకి ఇంత దరిద్రం పట్టదుగా,
ఎగ్జాక్ట్లీ.
ఇంత ఉండదుగా, ఇంత నష్టమైతే జరగదుగా. నేను చెప్పదలుచుకున్నది అది.
ఓకే.
ఇప్పుడు స్వీయ నియంత్రణ ఉంటే సంతోషం. ఇప్పుడు మీకు నాకు స్వీయ నియంత్రణ ఉంది, మన డబ్బులు ఎక్కడికి పోవు. కానీ స్వీయ నియంత్రణ లేని వాళ్ళకి, కాస్త పరిజ్ఞానం కూడా తక్కువ ఉన్న వాళ్ళకి ఈ స్మార్ట్ ఫోన్ అనేది కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు అయింది. దీనివల్ల వాళ్ళే నష్టపోతున్నారు.
ఓకే.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ఒక పేదవాడికి నష్టం జరగొద్దు. ఒక అత్యాసపరుడైనా కానీ నా దృష్టిలో అమాయకుడే ఆడేవాడు, అత్యాసపరుడైనా అమాయకుడే. ఎందుకంటే వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే అసలు ఎందుకు మనకు వాడు అన్ని డబ్బులు ఇస్తాడు? 3000 పెడితే 1,00,000 రూపాయలు ఎట్లిస్తాడు, ఎట్లట్లా పెరుగుతాయి? నేను కూడా అనుకోకుండా కొన్ని యాడ్లు చూసి చాలా నవ్వుకున్నా, ఎట్లిస్తారబ్బా అట్లా అని. కానీ అందరూ మనలాగా ఆలోచించాలని లేదుగా. అందుకని ఆలోచన స్థాయినన్నా పెంచాలి, ఇట్లాంటి పరిస్థితుల్లో అయినా రాకుండా చూడగలగాలి.
ఓకే.
ఇవి ఎవరు చేయగలుగుతారు? ప్రభుత్వమే చెయ్యాలి. అవగాహన ఎవరు కల్పించాలి?
ప్రభుత్వమే.
ప్రభుత్వమే కలిగించాలి. లేదు అడపాదడప మనలాంటి వాళ్ళని కూడా అవగాహన కలిగించవచ్చు. ఎందుకంటే మనం ఒక సామాజిక బాధ్యతగా ఆలోచిస్తున్నాం కాబట్టి సామాజిక బాధ్యతగా తీసుకొని వీటిపైన పోరాడాల్సిన అవసరం ఉంది.
బాధ్యత.
బాధ్యత అవసరము రెండు ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఈ బెట్టింగ్ యాప్లు లేకుండా పోతాయి. అంటే ఎంతమంది వైపు నుంచి కృషి జరగాలో చూడండి.
Okay okay madam, thank you so much.
Thank you.